ఈనాటి పెట్టుబడి రేపటి మీ పిల్లల భవిష్యత్తు యొక్క బంగారు బాట. అందుకోసం ఒక మంచి ల్యాండ్ మీద మీరు ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారా? ఒక తోటనే కావాలని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక 4 ఎకరాల తోటను తీసుకొచ్చానండి. అందులో 3 ఎకరాల మామిడి తోట, 1 ఎకరం బత్తాయి తోట ఉంటుంది. ఇది మొత్తము 4 ఎకరాలు. ఇందులో 2 బోర్లు ఉంటుంది. కరెంట్, ఎలక్ట్రిసిటీ అవైలబుల్ ఉంటుందండి. ఇది చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి మంచిగా చుట్టూ మీకు ఈ బౌండరీస్ కడిలతో పాటు టేకు చెట్లు కూడా ఉంటుందండి. ఇది మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక 8 కిలోమీటర్ దూరంలో, ఆ జనగామ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ఒక 16 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ రాజధాని నుంచి జస్ట్ మనకు ఒక 90 కిలోమీటర్ దూరంలో, మనకు వరంగల్ రెండో రాజధాని వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి జస్ట్ 65 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ల్యాండ్. ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. టైటిల్ క్లియర్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ ఇచ్చే ప్రతి స్కీమ్ మనకు వర్తిస్తుందండి. మనకు ఇది వచ్చేసి జనగామ జిల్లాకు అతి సమీపంలో ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. మంచి వాటర్ సోర్స్తో ఉన్న ల్యాండ్ దొరకడమే చాలా కష్టము. అలాంటి తోటలో 2 బోర్లు ఉన్నాయంటే మనము చాలా నేచర్గా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కనిపిస్తుంది చూడండి, ఇది బోరు. ఇది వచ్చేసి బోర్ అండి. వాటర్ ఫుల్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న బోర్ ఇది. ఇంకొకటి వచ్చేసి మీకు చూపిస్తున్నాను. మీకు సాటర్ ఒక వైట్గా ఉంటుంది కనిపించేది అక్కడ అది. దీని పక్కనే ఇంకొక తోట ఉంటుంది. ఈ స్టార్టర్ కనిపిస్తుంది కదా, దీని పక్కనే బోర్ ఉంటుంది. ఈ పక్కనే ఇంకొక తోట ఉంటుంది, ఇది వేరే వాళ్ళది. మనకు ఆ టేక్ చెట్లు కనిపించేది, బౌండరీస్ కనిపిస్తుంది కదా, అది మనకు వస్తుందండి హద్దు. ఈ విధంగా చుట్టూ వస్తుందండి. ఇక పైపులు వేశారు. ఈ బోర్ ఇది రెండో బోర్ ఇది. డ్రిప్ సిస్టమ్ కూడా వాటర్ ప్రతి చెట్టుకు వాటర్ వచ్చే విధంగా ఉన్నది మంచిగా. చూడండి, మనకు బిట్ స్క్వేర్లో ఉంటుంది, రెక్టాంగిల్లో ఉంటుంది, ప్యూర్లీ రెడ్ సాయిల్. జిల్లా హెడ్ క్వార్టర్కి అతి సమీపంలో ఒక వెనకాల కనిపించేది చిన్నగా చెట్లు కనిపిస్తుంది కదా, అది ఎకరం తోట. అది బత్తాయి తోట అన్నా కదా, బత్తాయి తోట అది చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క